ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం. గత దినం 3 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 4వ వచనం నుంచి 6వ వచనం వరకు మనం చదివితే, మరియు కష్టమంతయు నేర్పుతో కూడిన పనులన్నీ నరులకు రోష కారణములని నాకు కనబడెను. ఇదియు వ్యర్థముగా ఒకడు గాలిని పట్టుకున్నట్టుగా చేయు ప్రయత్నము వలె ఉన్నది. బుద్ధిహీనుడు చేతులు ముడుచుకొని తన మాంసము భక్షించును. శ్రమయును గాలికైన యత్నములను రెండు చేతుల నిండా ఉండుట కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉండుట మేలు. ఇక్కడ మనం గమనిస్తే నరులు పడుతున్నటువంటి ప్రయాస, వారి యొక్క పనులు, కష్టముతో నేర్పుతో కూడినటువంటి పనులు అసూయతోనే కలిగే ఫలాలు అని గ్రహించాడట భక్తుడు. అసూయ ద్వారా వచ్చే ఫలాలుగా గ్రహించాడు. మూర్ఖులు చేతులు ముడుచుకొని కూర్చుండి స్వమాంస భక్షణ చేసేవారన్నమాట. రెండు చేతుల నిండా కష్టం, గాలి కోసం శ్రమించడం కంటే ఒక చేతి నిండా నెమ్మది కలిగి ఉంటే అది ఎంతో మేలు అంటున్నాడు భక్తుడు. లోకంలో ఎన్ని పనులు చేసినా, ఎంత ప్రయాసపడినా అంతా వ్యర్థమే. అందుకే సామెతల గ్రంథకర్త అంటాడు, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులు కలిగి కొంచెమే కలిగి ఉంటే మేలు అంటాడు. కొంచెమే కలిగి ఉండుట మేలు. కాబట్టి రెండు చేతుల నిండా కష్టపడి పనిచేస్తూ రెండు చేతులతో గాలికైన ప్రయత్నాలు చేయడం కంటే ఒక చేతిలో నెమ్మది కలిగి ఉండటం మనకు మేలు అంటాడు. కాబట్టి అసూయ వల్ల మనుషులు నేను వాళ్ళకంటే ఇంకా వృద్ధిలోకి రావాలి, నేను వాళ్ళకంటే బాగుండాలి, వాళ్ళు చేసిన దానికంటే నేను అత్యధికంగా చేసి చూపించాలి, ఇలాంటి అసూయతో కూడినటువంటి పనులు వ్యర్థము అంటున్నాడు భక్తుడు. ఇలాంటి అసూయతో కూడిన పనులు వ్యర్థం. ఒకవేళ అలా చేస్తే అది ఆ శ్రమంతా కూడా గాలి కొరకు ప్రయాసపడినట్టే అంటున్నాడు. కాబట్టి ఇలాగ అసూయ చేత విస్తారమైన పనులు పెట్టేసుకుని వాళ్ళకంటే నేను ఇంకా ఏదో చేసి చూపించాలి, నేను గొప్పవాడుగా కనబడాలి, వాళ్ళకంటే నేను ఎంతో ఉన్నతంగా ప్రదర్శించుకోవాలి అనేటువంటిది అది గాలి కొరకు ప్రయాసపడేటువంటి లాంటిదని భక్తుడు చెబుతా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే 7వ వచనం నుంచి 12వ వచనం వరకు, నేను ఆలోచించగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని క్రింద నాకు కనబడింది. ఒంటరిగా ఉన్న ఒకడు కలడు, అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు. అయినను అతడు ఎడతెగక కష్టపడతాడు. అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అతడు సుఖమనేది నేను ఎరగక ఎవరి నిమిత్తం నేను కష్టపడుతున్నాను అని అనుకోడు ఎప్పుడు. ఇది వ్యర్థమైనదే, బహుచింత కలిగించును అంటాడు. ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలం కలుగుతుంది. కాబట్టి ఒంటిగాడ ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు అంటాడు. మరి వారు పడిపోయినప్పుడు ఒకడు తన తోటి వాడిని లేవనెత్తుతాడు. అయితే ఒంటరిగాడు పడిపోతే వాడికి శ్రమ కలుగుతుంది, వాడిని లేవనెత్తేవాడు ఉండడు. అందుకే ఇద్దరు కలిసి పండుకొనిన ఎడల వారికి వెట్ట కలుగుతుంది. ఒంటరిగానికి వెట్ట ఎలా పుడుతుంది అంటాడు. ఒంటరిగా ఒకని మీద మరొకడు పడితే ఇద్దరు కూడి వాడిని ఎదిరించవచ్చు. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు కదా అంటాడు. ఇద్దరు కూడి ఉండుట మేలు. లోకంలో సంగతులు చూచుట ద్వారా కంటికి తృప్తి ఉండదు. లోకము దాని ఆశలు గతించిపోతాయి.
కానీ దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరము నిలుస్తాడు. కాబట్టి ఇద్దరు కూడి ఉండుట మేలు అంటున్నాడు భక్తుడు. ఇద్దరు కూడి ఉండుట మేలు. అందుకే ఆరంభంలో దేవుడు నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదని వానికి సాటి అయిన సహాయాన్ని చేశాడు దేవుడు. ఆదికాండం 2వ అధ్యాయంలో 18వ వచనం నుంచి చూస్తాం. మన దేవుడు ఏకాంగులను సంసారులుగా చేసేవాడు. కీర్తన 68:5-6 వచనాల్లో చూస్తాం. కాబట్టి ఒంటరిగా ఉన్నవాడు పడితే వాడిని ఎవ్వరూ లేవనెత్తలేరు, వాడికి శ్రమ కలుగుతుంది. అయితే జతగాడు ఉంటే వాడిని లేవనెత్తుతాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తానే మన సరి అయిన జతవాడు. ఇలా చెప్పిన తర్వాత భక్తుడు అంటాడు, ముగ్గురుంటే ఇంకా మంచిది అంటాడు. అందుకే మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు అని చెప్పుచున్నాడు. మన రక్షణలో ముగ్గురు ఇమిడి ఉన్నారు. దేవుడు త్రిత్వమై ఉన్నాడు. త్రిత్వ సిద్ధాంతాన్ని గురించి చెప్తారు చాలామంది. అయితే త్రిత్వం అనేది బైబిల్లో లేదు కదా అని వాదించేవారు ఉన్నారు. కానీ తరచి చూస్తే దేవుడు సమాజమై ఉన్నాడు. దేవుడు సమాజమై ఉన్నాడు. దేవుడు ఒక్కడే, కానీ ముగ్గురు కలిసి ఒకే దేవుడుగా మనకు ప్రత్యక్షలవుతున్నారు. మూడు వేరువేరు వ్యక్తులు, కానీ వారు కలిసి సమాజమై ఉన్నారు. వాళ్ళ ముగ్గురు ముగ్గురు అంటే ఒప్పుకోరు. వాళ్ళు ఏకమై ఉన్నారు. వాళ్ళు ఒక్కటే అని వాళ్ళు రుజువు చేసుకుంటున్నారు. మన దేవుడు సమాజమై ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. మన రక్షణలో ఈ ముగ్గురు ఉన్నారు. ప్రేమగల తండ్రి రక్షణ ఏర్పాటు చేశాడు. ఆయన ప్రేమ యొక్క ఏర్పాటు చొప్పున కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వచ్చి లోకంలో తన ప్రాణాన్ని పెట్టాడు. నిత్యుడగు ఆత్మ ద్వారా యేసుక్రీస్తు తన్ను తాను అప్పగించుకున్నాడు.
ఈ ముగ్గురిని ఒకే వచనంలో మనం చూడొచ్చు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం. ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. ఆయన ద్వారానే, ఆయన అంటే ప్రభువైన యేసుక్రీస్తు. మన ఉభయులం అంటే అన్యజనులైన మనము, యూదులైన వారు. ఒక్క ఆత్మయందు పరిశుద్ధాత్ముడు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. కాబట్టి యేసుక్రీస్తు ద్వారానే మనం తండ్రి ఇంటికి చేరగలం. ఎన్నో వాక్యాలు ఇలా బోధిస్తూ ఉన్నాయి. నామం ఒకటే, కానీ వ్యక్తులు ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. అందుకే మత్తయి సువార్త 28లో మనం చదువుతాం. మత్తయి సువార్త 28, 18, 19 వచనాలు. మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు అంటాడు. నామములలోనికి అనలేదు అక్కడ. ముగ్గురిని చెప్పినప్పుడు నామములు అనాలి, కానీ ఏమంటున్నాడు ఆయన? నామములోనికి. మనలను బంధించింది తండ్రి పేట, మనల్ని రక్షించింది క్రీస్తు అనే రెండవ పేట. ఈ సంగతులు మనకు నేర్పి మనలో నివసించేవాడు పరిశుద్ధాత్మ అనే మూడవ పేట. అందుకే మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు కదా అంటాడు. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు అంటాడు. కాబట్టి భద్రముగా మనం ఈ మూడు పేటల తాడులో బంధించబడి ఉంటే మనం నశించము, పడిపోము, సాతాను చేత జయింపబడం. ఎందుకంటే వాడు మనల్ని ముట్టడు. ఇది ముమ్మాటికి సత్యం. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం. దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడు ఎవడను పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వానిని ముట్టడు. యోహాను సువార్త 10వ అధ్యాయం యోహాను సువార్త 10వ అధ్యాయం 28, 29 వచనాలు చూస్తే, నేను వాటికి నిత్య జీవం నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు. కాబట్టి మనం దేవుని చేతిలో ఉన్నాం, దేవుని చేతిలో ఉన్నాం. ఇంకా మనం చూస్తే ఆఖరిగా 13వ వచనం నుంచి మనం చూస్తే 16వ వచనం వరకు, మూఢత్వం చేత బుద్ధి మాటలకిక చెవి ఒగ్గలేని ముసలి రాజు కంటే భేదవాడే జ్ఞానవంతులకు చిన్నవాడే శ్రేష్ఠుడు. అటివాడు తన దేశమందు భేదవాడుగా పుట్టినను పట్టాభిషేకమునందుటకు చెరసాలలో నుండి బయలువెళ్ళెను. సూర్యుని క్రింద సంచరించు సజీవులందరూ గతించిన రాజునకు బదులుగా రాజైన ఆ చిన్నవాని పక్షమున ఉందురని నేను తెలుసుకుంటుని. అతని ఆధిపత్యము క్రింద జనులకు లెక్కయే లేదు. అయినను తర్వాత రాబోవారు వీని యందు ఇష్టపడరు. నిజముగా ఇదియు వ్యర్థమే, ఒకడు గాలికై ప్రయాసపడినట్టే అంటాడు. మూఢత్వం చేత బుద్ధిగల మాటలకు చెవి అగ్గలేని ముసలి రాజు ఒకడున్నాడు. భేదవాడు జ్ఞానవంతుడకు చిన్నవాడు ఉన్నాడు. వీళ్ళిద్దరిలో భేదవాడైన జ్ఞానవంతులకు చిన్నవాడు శ్రేష్ఠుడు. అలాంటి వాడు తన దేశంలో భేదవాడుగా పుట్టినా పట్టాభిషేకం పొందడానికి చెరసాల్లో నుండి బయలు వెళ్తాడు. ఆ ముసలి రాజుకు బదులుగా రాజైన ఈ చిన్నవాని పక్షాన ప్రజలందరూ ఉంటారు అని నేను తెలుసుకున్నానంటాడు. అతని ఆధిపత్యం కింద జనులకు లెక్కలేదు. అయినను రాబోవారు వీని యందు ఇష్టపడరు అంటాడు. ఇక్కడ ఇద్దరు మన గమనంలోకి తేపడుతున్నారు. ఒకడు ముసలి రాజు, మరొకడు పేదవాడు. వాడు చెరసాల్లో నుండి వచ్చి రాజ్యం ఏలతాడంటాడు. ఆత్మీయంగా మనం కొన్ని సంగతులు ఇక్కడ చూడగలం. సొలొమోను ముసలితనమందు భక్తిలో తగ్గిపోయి వెనుక తీసి అన్య స్త్రీల చేత త్రిప్పబడి విగ్రహారాధన చేస్తూ 2 మార్లు దేవుడు అతనికి ప్రత్యక్షమైనా గాని అతడు లెక్క చేయలేని బుద్ధి మాటలకు చెవి అగ్గలేని రాజుగా అయిపోయాడు సొలొమోను.
మూఢత్వం చేత చుట్టబడి చెవి ఒగ్గక దేవునికి అవమానం తెచ్చాడు. పేదవాడైనటువంటి వాడు ఎవరు అంటే యెరోబాము. యెరోబాము విధవరాలి కుమారుడు, పేదవాడు. అయినా యెరోబాము బలాఢ్యుడు, పని అందు శ్రద్ధ గలవాడని సొలొమోను తెలుసుకుని అతన్ని అధికారిగా నియమించాడు. అతడు యెరూషలేము నుంచి వెళుతూ ఉన్నప్పుడు ప్రవక్త అహీయా మార్గమందు అతన్ని కనుగొని, అహీయా వస్త్రం, కొత్త వస్త్రం అనమాట, వేసుకున్నాడు. అది తీసి 12 ముక్కలుగా చింపాడు. 10 ముక్కలు యెరోబాముకిచ్చి, దావీదు కుమారుడైనటువంటి సొలొమోను చేతుల నుండి రాజ్యమును తీసివేసి 10 గోత్రాలు నీకు ఇస్తున్నాను, నీవు ఇశ్రాయేలీల మీద రాజువై ఉంటావు అని చెప్పాడు. జరిగిన సంగతి సొలొమోనుకు తెలిసినప్పుడు సొలొమోను విని యెరోబామును చంపజూస్తాడు. అందుకు యెరోబాము ఐగుప్తుకు పారిపోయి ఐగుప్తులో ఉంటాడు. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం 26వ వచనం నుంచి 40 వచనం వరకు మనం చూడొచ్చు. సొలొమోను చనిపోయిన తర్వాత ఐగుప్తు అను చెరలో నుండి బయటకు వచ్చి యెరోబాము రాజయ్యాడు. ఆ తర్వాత తనకు ఒక విపరీతమైన బుద్ధి పుట్టి బంగారు దూడలు రెండింటిని చేయించి ఇశ్రాయేలీయులు పాపం చేయడానికి కారకుడయ్యాడు. రెండవ వ్యక్తి యోసేపు. రెండవ వాడు యోసేపు. యోసేపులో కూడా మనం ఈ సంగతులు చూడగలం. పోతీఫర్ యొక్క భార్య శోధనకు లొంగక, ఆ లొంగని కారణంగా యోసేపు చెరసాలలో వేయబడ్డాడు. ఆదికాండం 39వ వచనం నుంచి 39వ అధ్యాయం నుంచి మనం చూస్తాం ఈ విషయాలన్నీ. తర్వాత ఫరో యోసేపును చెరలో నుండి రప్పించి ఐగుప్తు దేశానికి రాజుగా చేశాడు. ఐగుప్తు దేశానికి రాజుగా చేశాడు. యోసేపులో మనం యేసుక్రీస్తును చూడొచ్చు. యోసేపు చెరసాలలో నుండి బయటకు రప్పించబడ్డాడు. యోసేపుకి ఫరో జప్నత్పనేహు అని పేరు పెడతాడు. యేసుక్రీస్తు నామం అన్ని నామముల కంటే పైనామం. ఐగుప్తులు అందరూ కూడా యోసేపును గౌరవించేటట్లు యోసేపును నియమించాడు ఫరో. రాబో దినాల్లో యేసుక్రీస్తు వారి ఎదుట ప్రతి వాని మోకాలు వంగుతుంది, ప్రతి వాని నాలుక క్రీస్తే ప్రభు అని ఒప్పుకుని తీరుతుంది. అలాగా దేవుడు ఆయన్ని అంతగా హెచ్చించాడు. యోసేపుకి తర్వాత ఫరో వివాహం చేశాడు, ఒక భార్యనిచ్చాడు, పెళ్లి చేశాడు. మన కొరకు చనిపోలేసినటువంటి యేసుక్రీస్తు వారికి సంఘము భార్యగా నియమించబడింది. ఇంకా మనం చూస్తే యోసేపు కాలంలో సమస్త దేశస్థులను యోసేపు పోషించాడు. అలాగే ఇప్పుడు సమస్త ప్రజలకు రక్షణ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలోనే కలుగుతుంది. వేరొక నామంలో రక్షణ లేదు. ఇంకా మూడో వ్యక్తి మనం చూస్తే చెరసాల్లో నుండి బయటకు వచ్చి రాజ్యమేలిన రాజు మనష్షే. దినవృత్తాంతాల 2వ గ్రంథం 33వ అధ్యాయం చదివితే, ఇతడు దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు, యూదా వారందరూ కూడా అక్రమంగా ప్రవర్తించేటట్లు చేసినప్పుడు దేవుడు మనష్షేను అష్షూరు రాజు చేతికి అప్పగించాడు. వారు మనష్షేను బంధించి చెరసాల్లో వేశారు. మనష్షే చెరసాల్లో ఉండి తగ్గించుకుని దేవునికి మొరపడితే దేవుడు అతని మొర విని చెర నుండి అతన్ని విడిపించి తన రాజ్యానికి మరలా నడిపించాడు. అతడు 55 సంవత్సరాలు రాజ్యాన్ని ఏలాడు. ఇస్రాయేల్ రాజుల్లో కానీ యూదా రాజుల్లో కానీ ఇన్ని ఏండ్లు రాజుగా ఏలిన వారు ఎవ్వరూ లేరు. దేవుని కృప ఎంత అపారమైనదో చూడండి. దిగజారిపోయినటువంటి వాడు దేవుని కృపతో ఎంత ఉన్నత స్థితికి వచ్చాడు. చెరసాల నుండి వచ్చి రాజ్యాన్ని ఏలాడు. ఇంకా నాలుగవది క్రీస్తును కూడా మనం చూడవచ్చు. క్రీస్తులో కూడా ఈ వాక్యాన్ని మనం పోల్చవచ్చు. మన పాపముల నిమిత్తము కొట్టబడి చనిపోయి మరణం పొంది మరణం అనే చెరసాల్లో యేసుక్రీస్తు వారు వేయబడ్డారు. అందుకే అపొస్తలుల కార్యము 2:24లో చదువుతాం, మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము. దేవుడు మరణ వేదన నివారణ చేసి యేసుక్రీస్తును లేపెను. లేచి వచ్చిన క్రీస్తు మహిమా ప్రభావములతో కిరీటమును ధరించుకున్నవాడుగా తండ్రి సాన్నిధ్యంలో ఉన్నారు. హెబ్రీ పత్రిక 2:9 చదువుతాం. ఇంకా ఆయన మరలా వచ్చి రెండవసారి వచ్చి యుగ యుగములు రాజ్యము చేస్తాడు. యుగ యుగములు రాజ్యము చేస్తాడు. ప్రకటన 11:15 మనం చదువుతాం. ఇంకా ఐదవదిగా నమ్మిన వారిని కూడా బీదవాడైన జ్ఞానవంతుడగు చిన్నవాడు గురించి మనం పోల్చవచ్చు. మానవుడు పాపము చేత బంధింపబడి ఉన్నాడు. అందుకే రోమపత్రికలో పౌలు గారు అంటారు, నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి ఎవరు నన్ను విడిపించును అని విలపించాడు. అలాంటి వాడు క్రీస్తునందు విశ్వాసముంచి అపవాది బంధకాల నుంచి విడిపించబడి రక్షించబడి ఉన్నాడు. ఇప్పుడు మనం ఒకప్పుడు అపవాది యొక్క బంధకాల్లో బంధించబడినటువంటి మనం ఈనాడు ఆ బంధకాల నుంచి విడిపించబడి రాజులైన యాజక సమూహంగా చేయబడి ఉన్నాం. రాజులైన యాజక సమూహంగా చేయబడి ఉన్నాం. కనుక 13వ వచనం నుంచి 16వ వచనంలో వరకు ఉన్నటువంటి ఈ ఇద్దరు మనం చూసాం. మొదటి వ్యక్తి యెరోబాము ఐగుప్తు చెరసాల నుండి బయటకు వచ్చి ఇశ్రాయేలు 10 గోత్రాలను ఏలాడు. రెండవ వ్యక్తి యోసేపు చెరసాల నుండి బయటకు వచ్చి అధికారంతో ఫరో రాజుతో పాటు ప్రధానమంత్రిగా పనిచేశాడు. మనష్షే అష్షూరు చెరసాల నుండి బయటకు వచ్చి దీర్ఘకాలం రాజ్యమేలాడు. క్రీస్తు రక్షకుడై ఉండి మరణమనే చెరసాలకు వెళ్ళి మూడవ నాడు బయటకు వచ్చి నమ్మిన వారికి రాజ్యముగా చేసి రాజ్యమేలుతున్నాడు. ఐదవది, రక్షించబడినటువంటి మనం చెరసాల్లో నుంచి, పాపము నుంచి, శాపము నుంచి, సాతాను బంధకాల నుంచి బయటకు వచ్చి క్రీస్తుతో ఆత్మీయంగా రాజ్యం ఏలుతా ఉన్నాం. కాబట్టి మన అనుభవం ఎట్లా ఉందో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.